హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ షక్కర్ పారా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ కొలతలతో చేయండి. పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే వాళ్ళకి ఫేవరెట్ స్నాక్ అయిపోతుంది. ఒకసారి చేసి పెడితే 15 నుంచి 20 రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక కప్పు పంచదార వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం ఒక 4 యాలకులు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పులు మైదా పిండి, 1 కప్పు గోధుమ పిండి నేను ఇక్కడ వేస్తున్నాను. కొంచెం కలరు టెక్స్చర్ బాగుండడానికి మైదా పిండి వేస్తున్నాను. మీరు మొత్తం రెసిపీని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండితో అయినా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్లు సన్నటి గోధుమ రవ్వ వేసుకోవాలి. సూజీ అంటారు కదా, ఉప్మాకి మనం వాడతాము, అది సన్నగా ఉన్నది వేసుకోండి. కొంచెం లావుగా ఉన్నదైతే మిక్సీ జార్లో వేసుకొని 1-2 సార్లు పల్సిచ్చి వేసుకోండి. ఇలా సూజీ వేయడం వల్ల మనకి బిస్కెట్స్ గుల్లగా ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పౌడర్ చేసుకున్న ఈ పంచదార పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం పిండిని ఒకసారి బాగా కలిసేట్టు ఇలా కలుపుకొని ఇందులో నెయ్యిని వేడి చేసుకొని 1/3 కప్పు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత పిండి మొత్తానికి నెయ్యి ఇలా బాగా పట్టినట్టు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా కొద్ది పిండి చేతిలో తీసుకుంటే ఉండ కట్టాలి. ఇలా ఉండ ఫామ్ అయినట్టయితే మనకి బిస్కెట్స్ చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇలా ఉండ కట్టినట్టు చూసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని పిండిని కలుపుకోవాలి. నీళ్లు ఎక్కువ పట్టవు, మనం పంచదార పౌడర్ వేసాం కదా, అందుకనే చాలా తక్కువ నీళ్లు పడతాయి, చూసుకొని వేసుకోండి. చూడండి, పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, చాలా గట్టిగా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. నానుతుంది పిండి. ఇప్పుడు ఒక 15 నిమిషాల తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోంచి ఒక 4 భాగాలుగా తీసుకోవాలి. చూడండి, ఒక పెద్ద సైజు ముద్దని ఇలా తీసుకొని మిగతా పిండి పైన ఇలా ఆరిపోకుండా మూత పెట్టి ఇప్పుడు ఇలా రోల్ చేసుకోవాలి. మరి మందంగా కాకుండా మరి పలుచగా కాకుండా రోల్ చేసుకోండి. పైన పొడిపిండి చల్లకుండానే ఇలా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇలా 4 వైపులు కట్ చేసుకొని ఇలా లెవెల్ చేసుకున్న తర్వాత చూడండి, ఇంత మందంగా ఉన్నట్టు చూసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ మందంగా ఉన్నట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చాకుతో ఇలా నిలువుగా కట్ చేసి అడ్డంగా కట్ చేసుకుంటే మనకి స్క్వేర్ షేప్ వచ్చేస్తుంది. అదేవిధంగా మీరు డైమండ్ షేప్ అయినా లేదా సర్కిల్ అయినా ఏది మీకు నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ని ఇప్పుడు ఆయిల్లో వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేడెక్కిందో లేదో చూసి ఒక చిన్న పీస్ని వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మిగిలిన వాటిని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కదపకుండా వదిలేయాలి. తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి గరిటతో అన్ని వైపులా ఇలా కలుపుతూ తీసుకుంటే ఫస్ట్ వేసినప్పుడు ముద్దగా ఉంటాయి, కొంచెం వేగిన తర్వాత వాటంతలు అవే వీడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేస్తే అన్ని వైపులా ఈవెన్ కలర్ వచ్చి చాలా బాగా వేగుతాయి. ఓపికగా వేయించుకుంటే 8 నుంచి 10 నిమిషాల లోపు వేగుతాయి. చూడండి, ఈ కలర్ వచ్చినప్పుడు ఆయిల్ నుంచి తీసుకుంటే సరిపోతుంది. మనకి చల్లారిన తర్వాత కూడా కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతాయి. చల్లారిన వరకు కొంచెం మెత్తగా ఉంటాయి. కొంచెం చల్లారిన తర్వాత ఇలా గుల్లగా క్రిస్పీగా అవుతాయి. మనకి ఎంత సింపుల్ రెసిపీ కదా, చాలా ఈజీ రెసిపీ, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. మనకి యమ్మీ యమ్మీ స్నాక్ రెడీ అయిపోయింది. షక్కర్పార చూడండి, పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా బాగా వస్తాయి. ఈ కొలతలతో చేయండి, తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.